పులివెందుల నుంచి వైఎస్ భారతి ప్రచారం చేయబోతున్నారు, దాదాపుగా ఖరారైనట్లుగా సమాచారం. అయితే కేవలం పులివెందుల నియోజకవర్గంలో మాత్రమే భారతి జగన్మోహన్ రెడ్డి గారి తరపున ప్రచారం చేయడంతో పాటు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం మీద ఆమె మాట్లాడతారా లేదా అనే దాని మీద ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. అయితే ఒకవైపు షర్మిల, సునీత ఇద్దరూ కూడా కడప ఎంపీ స్థానానికి సంబంధించి చేస్తున్న ప్రచారంలో భాగంగా ప్రధానంగా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ రావడం, అలాగే పులివెందుల్లోనే ఈ ఘటన జరిగింది కాబట్టి ఖచ్చితంగా భారతి కనుక ప్రచారం చేస్తే ఈ అంశం మీద ఒక సవాల్ అయితే అవుతుంది. అది షర్మిలకి ఏ రకమైన కౌంటర్ ఇస్తారు భారతి అనేది, ఎందుకంటే ఇప్పటివరకు నేరుగా షర్మిల గురించి భారతి గారు ఎక్కడ మాట్లాడింది లేదు, ఆ అవసరం రాలేదు, ఆ అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు ప్రచార నిమిత్తంలో భాగంగా ఆమె ఓన్లీ సంక్షేమ పథకాల గురించో లేదంటే గడిచిన ఐదేళ్ళు ఎలా పరిపాలించారు, మళ్ళీ ఎలా పరిపాలించబోతున్నారు దీని గురించే మాట్లాడతారా లేదంటే షర్మిలకి కౌంటర్ ఇస్తారా అనేది ఇక్కడ ఉత్కంఠ రేపుతున్న అంశం. అయితే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆమె ప్రచారాలు చేశారు, జగన్మోహన్ రెడ్డి తరపున భారతీ ప్రచారం చేసినప్పుడు అప్పుడు అమ్మఒడి ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి ఇస్తాము అని ఆమె చెప్పిన మాటని ఇప్పటికీ బాగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. సో అటువంటి నేపథ్యంలో కాస్తంత జాగ్రత్తగా ఆచితూచి ఈసారి ప్రచారం చేస్తారా లేదంటే షర్మిలకి ఒక షాక్ ఇస్తారా, ఒక కౌంటర్ ఇస్తారా? వివేకానంద రెడ్డి గారికి హత్యకి సంబంధించి అవినాష్ రెడ్డిని బ్లేమ్ చేయడంతో పాటు అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు అనే దానికి షర్మిల నోటి నుంచి ఏం సమాధానం వస్తుందనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.